సుగాలి ప్రీతి కేసు విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎంటర్ అవడం అనేది ఒక పెద్ద వైరల్గా మారిపోయిందండి. ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారిని సుగాలి ప్రీతి తల్లి పార్వతమ్మ ఎవరైతే ఉన్నారో ఇష్టారాజ్యంగా సోషల్ మీడియాలో నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంది. ఇంకా ఆమె పవన్ కళ్యాణ్ గారు చేసిన సాయాన్ని మర్చిపోయింది. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజుల్లో పుట్టెడు కష్టం దుఃఖంలో ఉన్న సమయంలో ఒక ఆడతల్లి ఇబ్బంది పడకూడదని చెప్పేసి అతను బయటకు వచ్చి పోరాటం చేస్తే అదంతా మర్చిపోయి ఏదో ట్రాప్లో పడిపోయి ఇష్టాసారంగా ఇతను ఈ అమ్మాయి ఈవిడి పార్వతమ్మ ప్రవర్తిస్తున్న సమయంలో ఈ చంద్రబాబు నాయుడు గారి కేసులో ఎంటర్ అవటం, చంద్రబాబు నాయుడు గారు కొన్ని సలహాలు ఇవ్వటం అనేది రాష్ట్రంలో పెద్ద హాట్ టాపిక్గా మారింది. అసలు విషయానికి వస్తే ఈ సుగాలి ప్రీతి మరి హత్య అంటున్నారు, ఆత్మహత్య అంటున్నారు. ఒక హాస్టల్లో 2017 ఆగస్టులో జరిగింది. మీ అందరికీ తెలిసి ఈ విషయం. అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉంది, కూటమి ప్రభుత్వం ఉంది అప్పుడు కూడా ఎన్డీఏ. అయితే హత్య జరిగినప్పుడు ఆ ప్రభుత్వం అప్పుడే ఎంక్వైరీ చేసింది, కొంతమందిని అరెస్ట్ చేసింది. అప్పుడు టీడీపీ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటూ ఉన్న సమయంలో ఆ ప్రభుత్వం మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అప్పటికి పవన్ కళ్యాణ్ గారు ఏ పరిస్థితిలో ఉన్నారంటే 2019లో అతను పోటీ చేసిన రెండు చోట్ల కూడా ఓటమి పాలయ్యి రాష్ట్రంలో కేవలం ఒకే ఒక సీట్ వచ్చి మరి ఈ జనసేన పార్టీ కొంచెం కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్న సమయం అది. ఇతను కూడా మానసికంగా కాస్త కుంగుబాటు, బయటికి వెళ్ళాలా మానాలా, పార్టీ ముందుకు తీసుకెళ్లాలా లేదా, ఏం చేద్దంటే ఇప్పుడంటే జనసేన నా జనసేన నా జనసేన అని ప్రతి నాయకుడు ముందుకు వస్తున్నాడు. కానీ ఎప్పుడైతే 2019లో పవన్ కళ్యాణ్ గారు కూడా 2 సీట్లు ఓడిపోయారో చాలామంది పార్టీ విడిచిపెట్టేసే పరిస్థితికి వెళ్ళిపోయింది. మరి అంతటి కష్టాల్లో అతను ఉన్నప్పుడు ఈ ప్రీతి తల్లి పార్వతమ్మ వెళ్ళి తన కూతురు కష్టం చెప్పుకొచ్చింది, ఇలా నా కూతురిని అన్యాయంగా చంపేశారని చెప్పేసి. కానీ అప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు నేను కష్టాల్లో ఉన్నాను కదా, నాకు ఎవరు ఓట్లు వేయలేదు కదా, నీ కూడా నాకెందుకు అతను అనలేదండి. అతను రాజకీయ నాయకుడు లక్షణాలు చూపెట్టుకోలేదు. అతను మానవీయ కోణంలో ఆలోచించాడు. ఒక ఆడబిడ్డ తల్లి బాధని మనస్ఫూర్తిగా అర్థం చేసుకున్నాడు. సగటు జీవిగా, సగటు మానవుడిగా అప్పటి వైసీపీ ప్రభుత్వం మీద పోరాడాడు. అప్పుడే ఈ సుగాలి ప్రీతి హత్య విషయం ప్రపంచానికి తెలిసింది. ఎలాగా? పవన్ కళ్యాణ్ గారి ద్వారా మాత్రమే తెలిసింది. ఆ విధంగా హైలైట్ చేసుకున్నాడు అతను. చేసి జగన్ మెడలు వంచాడు. జగన్ నుంచి రావాల్సిన సాయం రాబట్టాడు.
ఆ ఎపిసోడ్ అక్కడితో అయిపోయింది. ఆ తర్వాత ఇతను ఏదో కొంత హామీ ఏదో ఇచ్చాడు, ప్రభుత్వం వచ్చింది, వాళ్ళ హామీ తాలూకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిశీలన చేస్తూ ఉన్నాడు. ప్రభుత్వం ఇంకా అయిపోలేదు కదా, ఎండింగ్లో రాలేదు, ఎర్లీ స్టేజ్లోనే ఉన్నారు వీళ్ళు. చేసుకుంటూ ఉన్న సమయంలో ఈమె మరి బహుశా మరి ఏం జరిగిందో ఏంటో, మేము అనుకోవటం వైసీపీ ట్రాప్లో పడిపోయిందేమో అనుకుంటున్నాం. బహుశా ఈ ట్రాప్లో పడిపోయి ఈమె మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పుగా మాట్లాడటం మొదలుపెట్టింది. ఆయన హామీ నిలబెట్టుకోలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు అని చెప్పేసి. అంటే మరి అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసిందంతా మర్చిపోయింది అనుకోవాలా ఈవిడి, లేకపోతే ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళు చేసిన ట్రాప్లో పడింది అనుకోవాలా, ఏమనుకోవాలో అర్థం అవట్లేదు. దీనికి జనసేన వాళ్ళు కౌంటర్ ఇస్తున్నారు. వాళ్ళు జనసేన వాళ్ళు చాలా చక్కగా చెప్పారు, అమ్మ మీరు ఎవరి ట్రాప్లో పడొద్దు, మన నాయకుడు మంచోడు, మన నాయకుడు ఇప్పుడు దాకా మీకు మంచి సేవ చేశాడు, మంచి సర్వీస్ చేశాడు, మీకు న్యాయం చేస్తాడు, చైనాకి మంచి సంకల్పాలతో ఉన్నాడు అని చెప్పేసి ఈ జన సైనికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పోస్టింగ్స్ పెడతా ఉన్నారు. ఎంచేతంటే ఆమె ఓ రెచ్చిపోతుంది పార్వతమ్మ, ఆమె ఇష్టాసారంగా మాట్లాడుతూ ఉంది. అది ఎవరికైనా బాధే, చేసినోడికి కనీస thanks చెప్పడం మర్చిపోయి కృతజ్ఞత లేకుండా అతని మీద విమర్శలు చేస్తూ ఉందంటే మరి అది చాలా బాధాకరమైన విషయం కదా. అది దీన్ని జన సైనికులు అడ్డుకున్నారు. సో రాష్ట్రంలో ఇది ఒక హాట్ టాపిక్గా మారిపోయింది. ఇంకోటి ఏంటంటే దీని వెనకాల ఒక చిన్న ట్విస్ట్ ఉంది. అదేంటంటే వైసీపీ వాళ్ళు ట్రాప్ అయిన కారణం ఏంటంటే వైసీపీ వాళ్ళకి ఏ అంశం దొరకట్లేదు. కూటమి ప్రభుత్వం రోజు రోజుకి రోజు రోజుకి దూసుకెళ్ళిపోతున్న సందర్భంలో ఇంకెక్కడో గుడ్డిలో మెల్లగా ఈ పార్వతమ్మ దొరికింది. ఈ పార్వతమ్మని పట్టుకునే వాళ్ళు ఏదో సోషల్ మీడియాలో వాళ్ళకి ఏదో ఫేక్ మీడియాస్ కొన్ని ఛానల్స్ ఉన్నాయి, అందులో వైరల్ చేస్తూ ఉన్నారు. ఈమెతో మాట్లాడించేస్తే స్క్రిప్ట్ రాసి ఇచ్చేయటం, ఈమెతో చదివించేయటం, ఈ కథ అంతా నడిపిస్తున్నారు వాళ్ళు. అంటే ఏది దొరక్క రాష్ట్రంలో వాళ్ళకి ఏ అంశం మీద మాట్లాడాలో తెలియక జనంలో ఏదో రకంగా ఏదో వంక నెల్లాలని ఈ లేడీని అడ్డు పెట్టుకుని వాళ్ళు జనంలోకి వచ్చే ప్రయత్నం మళ్ళీ మొదలుపెట్టారు. అది తప్పులేదు, ప్రతిపక్ష పాత్ర అది కరెక్ట్ అయిన పాత్ర. ఎలాగా న్యాయంగా ఉంటే, అది న్యాయమైన సమస్య అయితే తప్పకుండా చేయొచ్చు. కానీ అది సమస్యలో న్యాయం లేదు, సమస్య ఉన్నది. పవన్ కళ్యాణ్ గారు చేయవలసిన న్యాయం చేశారు, పరోక్షంగానో ప్రత్యక్షంగానో. ఇప్పుడు ప్రత్యక్షంగా న్యాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి అతని మీద దుమ్మెత్తిపోయమని చెప్పేసి ఉసుకొల్పటం అనేది తప్పు కదా. సో ఇక్కడ పార్వతమ్మ గారిని పదే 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 ఆలోచించమని చెప్పి జన సైనికులు చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు ఫైనల్గా ఏమైందంటే ఇష్యూ పెద్దదయ్యేసరికి ఎంతైనా మరి రాజకీయంగా అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారు ఎంటర్ అయ్యారు ఇందులో.
పవన్ కళ్యాణ్ మీద పదే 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 దుమ్మెత్తి పోస్తూ ఉంటే ఆయన మాత్రం ఎందుకు ఊరుకుంటాడు? మిత్రపక్షం, అతనికి ఎన్నో విధాలుగా సహాయపడినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ఆ రోజు అరెస్ట్ సమయంలో నేనున్నాను అని వచ్చిన ఏకైక నాయకుడు. మరి అతని మీద రకరకాల అవాకులు చవాకులు లేనిది ఉన్నట్టు కట్టుకథలు చెప్తుంటే అతను ఊరుకోడు కదా. అతను ఏమని సలహా ఇచ్చాడంటే, మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ వేయండి, అసలు సుగాలి ప్రీతి హత్య విషయం వెలుగులో బయటికి తీసుకురండి, ఎవరు హత్య చేశారు, ఆమె ఆత్మహత్య చేసుకుందా, ఏదైనా హెరాస్మెంట్ చేశారా, లేకపోతే ఎవరైనా హత్య చేశారా, అసలు ఆ రోజు నైట్ ఏం జరిగింది, ఇదన్నీ కూడా సమగ్రమైన విచారణ చేయండి అని చెప్పేసి సిబిఐకి ఎంక్వైరీ చేశాడు. కొంతకాలం వెయిట్ చేస్తే ఆ రిపోర్ట్ వచ్చేస్తుంది. అప్పుడు పార్వతమ్మ గారు నిర్ణయం తీసుకోవచ్చు. అసలు ఈ హత్యల వెనకాల ఎవరెవరు ఉన్నారో, కుట్ర ఎవరో ఏంటది డీటెయిల్ వచ్చేస్తుంది. ఆ వచ్చిన వాళ్ళందరి మీద కూడా యాక్షన్ కూడా తీసుకుంటారు. అప్పుడు అసలు విషయం బయటపడుతుంది. అప్పుడు ఈ వైసీపీ వాళ్ళు కూడా ఆ వీళ్ళ డ్రామాలు కూడా అప్పుడు బయటపడిపోతాయి. సో ఏదేమైనా ఈ ఎంక్వైరీ వచ్చే సమయానికి ఈ సుగాలి ప్రీతి ఎపిసోడ్కి ఎండ పడుతుంది. అప్పుడు దాకా మనం చూద్దాం ఏం జరుగుతుంది. Thank you.